లోకసభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి సీతక్క ములుగు జిల్లాలో ఉపాధి హామీ కూలీలతో కలిసి పనిచేశారు. కాంగ్రెస్ను గెలిపించాలని కోరారు.
తమ్ముళ్లకు, పెద్దలకు, మరి ఫీల్డ్ అసిస్టెంట్లకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వంద రోజుల పని, ఇప్పుడు చాలా మంది పిల్లలు కూడా ఇక్కడికి వచ్చిర్రు. గతంలో కరోనా అప్పుడు కూడా దేశ దేశాల నుంచి ఊర్లలో పోతే ఏం పని చేసుకున్నారంటే గాంధీ గారు తీసుకొచ్చారు. తెలంగాణ ఇచ్చిన తల్లినే సోనియా గాంధీ గారు దాదాపుగా పదిహేను ఏళ్ల క్రితం ప్రజలకు పని ఉండాలి, పనులు దొరకక పస్తులుంటారు, ఎక్కడెక్కడో పట్టణాల పోయి ఊరు గాని ఊరు పోయి ఆగమైతాండ్రని ఏ ఊర్లో ఆ ఊర్లో ప్రతి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులలో క్రితం కాంగ్రెస్ వచ్చింది. వచ్చినాక మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణము, ఇళ్లల్లా రెండు వందల వరకు మీరు కరెంటు ఫ్రీ, తర్వాత ఐదు లక్షలతోటి ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా, మిగతా డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. ఎవరికైనా పడకుంటే ఆధార్కును ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కు లింక్ ఉన్నది, ఒక్కసారి అది కూడా చేయించుకోండి తప్పకుండా. మరి రైతు బంధు కూడా ఇంకా రానటువంటి వాళ్ళది కూడా కంప్లీట్ చేస్తాము. రైతు రుణమాఫీ ఏ మాట అయితే ఇచ్చినామో ఆ రోజు వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినట్టు మాట ప్రకారం ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు అదే పద్ధతిలో అన్ని పనులు ఇచ్చిన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.